హాయ్ ఫ్రెండ్స్, బంగాళదుంప కర్రీ ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, పసుపు, తగినంత సాల్టు, కొంచెం అల్లం పేస్టు, టమాటా ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసాను. మగ్గే వరకు మూత పెట్టుకుందాం. మగ్గిందేలే చూద్దాం. బాగా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఎప్పుడు కూరలో మగ్ చిన్న మంట మీద మగ్గబెట్టుకోవాలి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది కూర. ఏ కూర అయినా అంతే, చిన్న మంట మీద మగ్గబెట్టాలి. కారం పోసుకుందాం. కలుపుకుని వాటర్ పోసుకుందాం. చిన్న మంట మీద మగ్గబెట్టుకుందాం. ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాం.
మూత పెట్టేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వర్షాకాలం కదా, బెండెత్తనాలు పెడదామని ఆన్లైన్లో బుక్ చేసాం ఫ్రెండ్స్. పన్నెండు వచ్చినాయి. పన్నెండుకి పన్నెండు ప్లేట్లు కూడా పన్నెండు ఇచ్చాడు, ప్లేట్లు కూడా ఇచ్చాడు. దీంట్లో బెండెస్తున్నా బెండెత్తనాలు వేస్తే చక్కగా రెండు గింజలు వేస్తే ఒక మొక్క వస్తుంది, రెండు మొక్కలు వస్తాయి బెండ మొక్కలు. అలాగే వంగ వంగ మొక్కలు కూడా వచ్చేసినాయి ఆల్రెడీ. ఇట్లు ఇప్పుడు మట్టి వేసి మేము మొక్కలు వేస్తాము. దీంట్లో ఆన్లైన్లో బుక్ చేసాం, పన్నెండు వచ్చినాయి, నాలుగు వందలు. ఏమైనా కామెంట్ చేయండి, పర్వాలేదు అంటే. ఇగో వంగ మొక్కలు, వంగ మొక్కలు ఇగోండి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయ మొక్కలు చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి. ఇగో బెండ బెండెత్తనాలు వేసాను కుండీలో. ఇలాగ వేద్దామని దాంట్లో కూడా బెండెత్తనాలు వేస్తే ఇలా ఒక కుండీకి రెండేసి మొక్కలు వేస్తే చాలు, కూర గడుతుంది కదా ఫ్రెండ్స్. ఈ వంగ మొక్కలు ఆ కుండీల్లో వేయాలి ఇప్పుడు. ఇంకా ఎగరలేదు. ఈలోగా మనం కొత్తిమీర జిమ్ముకుందాం, కూరకు పడద్ది. దింపే ముందు కొంచెం వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఈలోగా ఎల్లుల్లిపాయలు చితగొట్టుకుందాం కూరలోకి. ఇవి రా డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. ఇవి నిన్న దేవుడి దగ్గర ఒక కాయ కోసి దేవుడి కాడ పెట్టాను. ఇవి ఆ మట్టిలో వేద్దామని కుండీలోను మొక్కలు వస్తాయి కదా ఫ్రెండ్స్. మొక్కలు వస్తున్నాయి, ఒకసారి వేసి చూసాను, కానీ నీళ్ళు పోయాక చచ్చిపోయినాయి. ఈ మట్టిలో వేస్తే నిజంగా మొక్కలు వస్తాయి, మీకు పెడతాను మళ్ళీ వీడియో. అందుకని ఉంచాను ఫ్రెండ్స్. ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ గింజలు చూసారు ఎంత నల్లగా ఉన్నాయో, సబ్జా గింజల్లాగా ఉన్నాయి బాగా. వెల్లుల్లిపాయ వేసుకుందాం. అంతే, బంగాళదుంప కర్రీ రెడీ.